వీరికి జూలై మాసం, ఈ సంవత్సరం జూలై కొద్దిగా మిశ్రమ ఫలితాలు ఉంటాయి. కొద్దిగా ఈ జూలై మాసం అనేది కొద్దిగా జాగ్రత్తగా చూసుకోవాలి. అలాగే శనికి సంబంధించినటువంటి దాని యొక్క స్థానం భ్రంశమయ్యి ఈ రోజు నుంచి ప్రారంభమవుతోంది. శని మారాడు కనుక, అష్టమ స్థానంలోకి వస్తాడు కనుక కొద్దిగా శనివారం సూర్యోదయాన్ని చూడటం, శరీరానికి సంబంధించినటువంటి వ్యాయామాలు చేసుకుంటూ ఉండడం చేయాలి. అలాగే ఎల్లవేళ రాముణ్ణి ఆరాధన చేసుకున్నట్లయితే వారికి అన్ని విధములైనటువంటి సుఖశాంతులు కూడా కలుగుతాయండి. ఈ ప్రకారంగా సింహరాశి వారు యథాప్రకారంగా వచ్చింది వచ్చినట్టుగా ఖర్చు పెడతారు, అదే స్థాయిలో సంపాదిస్తారు కూడా.
ఈరోజు మన Gautami Ghat Walkers Yoga Welfare Association ఆధ్వర్యంలో పంచాంగ శ్రావణం జరుగుతుందండి మన ఘాట్లో.
అంటే అందుకు వారి గురించి కూడా పెద్దగా మనం బెంగపడవలసిన అవసరం లేదు. ఇక కన్యారాశి వారి గురించి అండి ప్రధానం. ఇక్కడి నుంచి అసలైన కథలన్నీ కూడా ప్రారంభమవుతాయి. కన్యారాశి వారు, కన్యారాశి వారు ఈ ఈ సంవత్సరం వాళ్ళకి గోల్డ్ మెడల్ ఇచ్చేయచ్చు. ఏమండి, ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు.